తల విలువ నోరు చెబుతుంది. ఒక పర్యాయం విక్రమాదిత్య మహారాజు తన సైనికులతోనూ మంత్రితోనూ కలిసి వేటకై అడవికి వెళ్ళాడు. వేటాడుతూ వేటాడుతూ అడవిలో ఒకరికొకరు దూరమైపోయారు. ఒకచోట చెట్టు కింద నీడలో ఒక అంధుడు వృద్ధుడు అయిన ఒక సాధువు కూర్చుని ఉండగా చూచి విక్రమాదిత్యుడు, సాధు మహారాజ్, ఇటువైపు ఎవరైనా ఇంతకు ముందు వెళ్ళారా అని అడిగారు. ఆ అంధ సాధువు ఇలా అన్నాడు, మహారాజా, అందరికంటే ముందు మీ సేవకుడు వెళ్ళాడు. అతని వెనక మీ సేనానాయకుడు ఒకడు వెళ్ళాడు. సేనానాయకుని తర్వాత మీ మంత్రి కూడా ఇంతకు ముందే వెళ్ళాడు. అంధుడైన ఆ సాధువు చెప్పిన సమాధానం విని విక్రమాదిత్యుడు ఆశ్చర్యంతో ఆసక్తితో, మహాత్మా, మీకు నేత్రాలు కనిపించవు కదా, నా సేవకుడు, సేనానాయకుడు, మంత్రి ఇక్కడి నుండి వెళ్ళినట్లు ఎలా గ్రహించారు? నేను రాజునైనట్లు కూడా ఎలా కనుగొన్నారు? అంధుడైన సాధువు ఇలా చెప్పాడు, మహారాజా, నేనా ముగ్గురిని మిమ్మలను మీ మాటలు విని కనిపెట్టాను. అందరికంటే ముందు సేవకుడు వచ్చి నాతో, ఏమిరా గుడ్డివాడా, ఇటు ఎవరైనా వచ్చారా అని అడిగాడు. కొంతసేపటికి సేనానాయకుడు వచ్చి, సూర్దాస్, ఇటు ఎవరైనా వెళ్ళారా అని అడిగాడు. చివరకు మీ మంత్రి వచ్చి, సూర్దాస్జీ, ఇటు ఎవరైనా వెళ్ళారా అని అడిగారు. మీరు వచ్చి, సాధు మహారాజ్, ఇటు ఎవరైనా బాటసారి వచ్చి వెళ్ళాడా అని అడిగారు. మహారాజా, ఒక వ్యక్తి యొక్క వాక్కు ద్వారా అతని పదవి, అతని ప్రతిష్ట ఏమిటో గుర్తించవచ్చు. తల విలువ నోరు చెబుతుంది.